నమస్తే కేబీసీ న్యూస్ స్వాగతం ప్రతిక్షణం సామాన్యుడి పక్షం నేను మీ చలపతి నేటి వార్త 90190 90190 90190 90175 90175 90175 अचुलु अचुलु इधर आ अचुलु ओके अचुलु हां ओके बैठो अ इ쁘డే মুভি ಲುಸాం ಥ್ಯಾಂಕ್ಸ್ ಟು ಮಹೀ ರಾಗವಾಣ್ಣ ಅಂಡ್ ಸಿಗ್ನಿದರ್ ಶಿವಾಮಿಂಗಾ ಗಾರು ಫಿವಿಂಗ್ ಅಸ್ ಎ ಫ್ಯಾಂಟಾಸ್ಟಿಕ್ ಮೂವಿ ಅ చూసిన తర్వాత మాకు అందరికీ అనిపించింది ఏంటంటే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయని చూపించిన స్మాల్ స్మాల్ ఇష్యూస్ కి స్మాల్ స్మాల్ ప్రాబ్లమ్స్ కి అందరం భయపడిపోతా అంటాం జగన్ పర్సిస్టెన్స్ కానీ జగన్ అన్న హార్డ్ వర్క్ కానీ అనుకున్నది రీచ్ అయిన విధానం చూపించడం కానీ ఇట్స్ ద బెస్ట్ యునో ప్రతి ఒక్కరికి లైఫ్ లో గోల్ సచివాల అవ్వాలనుకుంటారు కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న ఇష్యూస్ కి ఆగిపోతారు అప్పట్లో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కష్టాలు పెట్టినా ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా భయపడకుండా తొనకకుండా వనకకుండా కాంగ్రెస్ ని కానీ ఢిల్లీని కానీ కొట్టిన తమ్మున్న ఏకైక నాయకుడు ఏకైక నాయకుడు జగనన్న మాత్రమే Jai again! Jai Jigal. Johar Vahyassar. Johar Vahyassar. Johar Vahyassar. Thanks to Go and watch the movie with all your families. Thank you. Mm -hmm. యాత్రా టూ మూవీ చాలా ఎమోషనల్గా ఉంది జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి టోటల్ జర్నీ రైట్ ఫ్రమ్ ది ఎఫ్వి ఫ్రమ్ టూ థౌజండ్ నైన్ అంటిల్ ది బికమ్ ట్వంటీ నైన్టీన్ టెన్ ఇయర్స్ జర్నీ చాలా ఎమోషనల్గా చాలా అన్ని ఇన్గ్రీడియంట్స్ ఇన్ వైటల్ ఇంగ్రీడియంట్ అన్ని అన్ని పెట్టి చాలా మంచిగా తీసాడు అందరు వెళ్ళి చూసి ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు అన్ని రియల్ టైమ్ ఇన్సిడెంట్ రియల్ హీరో మూవీ రియల్ టైమ్ ఇన్సిడెంట్స్ తీశారు వాచ్ ద మూవీ అండ్ ఎంజాయ్ యాత్ర టూ మూవీ చాలా బాగుంది రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పడిన కష్టాలు ఆయన చేసిన ఓదాత్తు యాత్రలు ఎలా అయితే ప్రజల్ని ఇది చేయగలిగాయో చాలా బాగుంది జగన్ ఎలా స్ట్రగుల్ అయ్యి ఒక మినస్టర్ ఎలా అయ్యాడు ప్రజలకు ఎలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తాం చాలా నీట్గా చూపించారు ఇది యాక్చువల్లీ పార్టీలకు అతీతంగా ఒక ఫాదర్ అండ్ సన్ ఒక ప్రామిస్ని ఎలా నిలబెట్టుకోవాలి అనేది మహి రాఘవ చాలా బాగా తీశారు ఎక్కడి నుంచి చూశాం కాబట్టి చాలా సీన్స్ చాలా స్టోరీలో అన్నీ దగ్గరగా మంచిగా ఉన్నాయి అండ్ ఇట్స్ అండ్ ఇన్స్పిరేషనల్ స్టోరీ ఒక పర్సన్ అనుకుంటే ఏదైనా సాధించగలదు అనేది సినిమాలో చాలా బాగా చూపించారు మూవీ చాలా బాగుంది రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన పడిన కష్టాలు ఆయన చేసిన ఓదార్పు యాత్రలు ఎలా అయితే ప్రజల్ని ఇది చేయగలిగాయో చాలా బాగుంది ఇది చాలా ఇన్స్పిరేషనల్ జర్నీ ప్రతి ప్రతి యూత్ మెంబర్ వెళ్ళి ఆయన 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 జీవిత చరిత్రని ఒక ఆదర్శంగా తీసుకొని అందరూ ఇన్స్పైర్ అవ్వాల్సిన స్టోరీ ఇది ఇట్స్ ఇది ఒక సినిమానే కాదు ఇట్స్ ఒక రియల్ లైఫ్ స్టోరీ అందరూ మీ ఫ్యామిలీతో వెళ్ళి అందరూ సినిమా చూసి చాలా బాగుంది వెళ్ళి చూసి సినిమా ఆదరించాలని జగన్ జై జగన్ యాత్ర ప్రీమియర్ అయిపోయిన తర్వాత ఇది జస్ట్ స్ట్రైట్ అవే టు దట్ ఎల్లో జర్నలిస్ట్ మహిన్ ఎవడో అడిగాడు కదా వాడు యాత్ర వన్ యాత్ర టూ ఏదో చెప్పావు కదా సిరీస్ రాసుకోరా ఇంకొక థర్టీ ఇయర్స్ యాత్ర త్రీ యాత్ర ఫోర్ పెడితేసారి ఉంటుంది నీ లాంటి వాళ్ళ కోసమే ఉంటుందిరా మేము ఇలానే జగన్ సపోర్ట్ చేస్తుంటాం జాతి పార్టీలు జాతీయ పార్టీలు అందరు కట్టుకొని రండి యాత్రాత్రికి రెడీగా ఉండండి ఓకే అది ఇప్పుడు టూ థౌజండ్ నైన్ ట్వంటీ నైన్ అలా ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒక సీరీస్ వస్తుంటే రాసుకుంటా ఉండండి కూర్చొని నువ్వు అదే కూర్చొని అడుగుతా ఉండరా మహి నువ్వు అలానే చెప్తా ఉండి సమాధానం మేము ఇలానే సపోర్ట్ చేస్తాం సార్ జై జగన్ జై జగన్ ఇట్స్ అ వెరీ వండర్ఫుల్ మూవీ దగ్గర నుంచి చూసాం కాబట్టి చాలా సీన్స్ చాలా స్టోరీలో అన్నీ దగ్గరగా ఉన్నాయి అండ్ ఇట్స్ అండ్ ఇన్స్పిరేషనల్ స్టోరీ ఒక పర్సన్ అనుకుంటే ఏదైనా సాధించగలడు అనేది సినిమాలో చాలా బాగా చూపించారు విత్ ఫ్యామిలీస్ ప్లీజ్ గో అండ్ వాచ్ ద మూవీ ఇప్పుడు అందరూ చెప్పినట్లు యాక్చువల్లీ సినిమా సినిమా లాగా తెలియదు నాకైతే అది చాలా రియలిస్టిక్ అనిపించింది ఆ సినిమాలో యూజువల్గా ఇన్ని బయో బయోగ్రఫిక్ మూవీస్ తీసినప్పుడు హీరో క్యారెక్టర్ నిల్వేట్ చేయడానికి చాలా సీన్స్ తీస్తారు దీంట్లో అవేం లేవు ఉన్నది ఉన్నట్లే తీశారు సో మీరు చూడండి గ్యారెంటీగా ఎంజాయ్ చేస్తారు ఐ లైక్ ఇట్ జై జగన్ ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ కేవీ చలపతి